హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడు మనం చేయబోయే కర్రీ ఏంటంటే పుట్టగొడుగుల కర్రీ. అది చేసుకునే విధానం చూసేద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి పుట్టగొడుగులు కట్ చేసుకుంటున్నాం. ఇదిగోండి ఉల్లిపాయలు, మసాలా, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్టు. చూస్తున్నారు కదా, దానికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఇదిగోండి ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాం అన్నమాట. నేను ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ కర్రీకి టమాటాలు 3 తీసుకున్నాను, పచ్చిమిర్చి 2 తీసుకున్నానండి, కొత్తిమీర, అదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నమాట. పుట్టగొడుగులు కట్ చేసుకున్నాను. ఇలా ఒకటిగా ఉన్నది 2 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఆయిల్ వేసాను, ఆనియన్స్ వేసుకున్నామండి. ఇలా దోరగా వేగేదాకా ఇలా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఆనియన్స్ వేసేస్తున్నాను. దోరగా వేగేదాకా ఉంచుకోవాలి. సాల్ట్ తగినంత వేసాను. మీకు ఉండేదాన్ని బట్టి సాల్ట్ మీకు ఎంత పడుతుందో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. దోరగా వేగాలండి ఇవి చక్కగా. ఇదిగో దోరగా వేగినాక మసాలా అల్లం పేస్ట్ వేస్తున్నాను. ధనియాల పొడి కూడా విడిగా సపరేట్గా చూపించా కదా వీడియోలో. ధనియాల పొడి తర్వాత వేసుకుందామండి. ముందు అల్లం పేస్ట్ వేసాను, వెల్లుల్లిపాయ, అల్లం. ఇదిగోండి చక్కగా వేగేదాకా ఇలా వేసుకోవాలి. కొద్దిగా స్పూన్తో పసుపు తీసుకున్నాను, ఆ పసుపు కూడా ఇలా కలిపేసుకుందాం. తర్వాత ఇదిగో చూస్తున్నారుగా పుట్టగొడుగులు, ఇదిగోండి ముక్కలు కట్ చేసుకున్నాను రెండేసి ముక్కలుగా. ఆ పుట్టగొడుగులను కూడా ఇలా కలిపేసుకుందామండి. బాగా వేగేదాకా ఇలా ఉంచుదాం. మసాలా కూడా మనం వేసిన అల్లం పేస్టు చక్కగా ఇట్లకి ముక్కలకి చికెన్ కర్రీలా ఉంటుందండి. చెప్పాలంటే ఈ మసాలా బాగా పట్టేలాగా ఇలా కలుపుకుందాం. ఇలా మీరు చూస్తున్నారు కదా, ఈ మసాలా అంతా మనం ఏగుతా మసాలా పట్టిద్ది. ఇదిగోండి ఇది యాగనిద్దాం. ఒక 5 నిమిషాలు ఇది అలా యాగనిచ్చాక మనకు మళ్ళీ అందులో వేసుకోవాల్సినవి వేసుకుందాం. వేసేది కూడా చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఈ విధంగా చేసుకోండి మీరు చికెన్ కర్రీలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పిల్లలు కూడా వదిలిపెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. ఆల్రెడీగా నేను ఇంతకుముందు చేశాను, వీడియోలో పెట్టలేదు, అందుకని ఇప్పుడు వీడియోలో పెడుతున్నాను. పుట్టగొడుగుల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి చూస్తున్నారుగా. ఒక 5 నిమిషాలు బాగా ఏగేదాకా ఉంచాలండి ఇవి మసాలా పట్టేలాగా. అందుకని ఇంకేది ఏగేదాకా ఇలాగా చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. అసలు చికెన్ కర్రీతో తిన్నట్టుగానే ఉంటుంది. నేను చేసిన విధానంగా మీరు చేసుకుంటే మాత్రం. ఇదిగోండి ఇలా ఏగుతుంది చూసారా. ఎలా టమాటా ముక్కలు 3 కాయలు తీసుకున్నాను. ఆ 3 కాయలు టమాటాలు కట్ చేసి ఇదిగోండి ఇలా వేసేస్తున్నాను. చక్కగా మగ్గిపోతాయండి. మనమే గుజ్జుగా ఇవన్నీ తీసుకొని చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. టమాటాలు ఊరకే మగ్గిపోతాయి. ఒక 5 నిమిషాలు అలా వదిలేసామంటే అవి మగ్గిపోతాయి టమాటాలు. ఇదిగోండి టమాటా చాలా ఈజీగా మగ్గిపోయింది. మనం గుజ్జుగా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది కారం వేస్తున్నానండి, తగినంత వేసుకుంటున్నాను నేను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం చిటికుడు వేసుకోండి, మాకైతే సరిపోతుంది కారం. స్పూను కారం రంగు మనకు తెలిసిపోయిద్ది, మనకి ఎంతవరకు కారం వేసుకుంటే సరిపోద్ది అని ఆ రంగును బట్టి మనం అర్థమైపోద్ది. మనం కూర స్పూన్తో వేసుకున్నప్పుడు అది చూసుకోవాలి మనం. ఇదిగోండి నాకైతే కారం ఒక స్పూన్ కారం సరిపోయింది. నేను కొత్తిమీర వేస్తున్నాను. ఇదే విధంగా మీరు ఇంట్లో చేసుకోండి, కర్రీ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మా వీడియోస్ అన్నీ చూడండి. ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా మగ్గనిద్దామండి. ఇప్పుడే కదా కారం వేసాను. ఇదిగోండి వాటర్ వేస్తున్నాను. చూసుకొని నేను ఇదిగోండి ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇలా ఇంకొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకొద్దిగా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా ఇది దగ్గర మగ్గేదాకా ఉంచుతాం. దగ్గరకు మగ్గాలన్నమాట. ఇదిగోండి ఇలా ఆయిల్ మనకి తేలాలి.
మసాలా వేస్తున్నాను. లాస్ట్ ఫైనల్గా మసాలా వేసాను. ఎందుకంటే కొద్దిగా ఎండు కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగ, ఎల్లుల్లిపాయ దంచిన మసాలా అన్నమాట. అది నేను రోట్లో నూరుకున్నాను, చక్కగా రోట్లో నూరుకున్నానండి. నేనైతే మిక్సీ వేయలేదు. ఇలా నూరుకున్న మసాలా వేసాను. చాలా రుచిగా ఉంటుందండి కర్రీ, వదిలిపెట్టరు. పుట్టగొడుగుల కర్రీ అన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇలా కొంచెం ఫస్ట్ కొంచెం వేసాను, తర్వాత లాస్ట్ కూడా కొంచెం వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరకి ఇలా ఆయిల్ పైకి వచ్చేలాగా మగ్గాలి. చూస్తున్నారుగా, ఇలాగే బాగా దగ్గరగా వచ్చేదాకా ఉడికినాక అప్పుడు మనం దించుకుందామండి. ఇదే విధంగా కర్రీ ఇదిగోండి అయిపోయింది. చూస్తున్నారు కదా, కట్టేశాను స్టవ్. అయిపోయింది, కర్రీ అయిపోయింది. పుట్టగొడుగుల కర్రీ రెడీ. నేను వేడి వేడి అన్నం వేసుకున్నాను. ఇదిగోండి కర్రీ వేసాను. ఏం కర్రీ అంటుంటే చికెన్ కర్రీ గుర్తుకొస్తుందండి. చికెన్ కర్రీ తిన్నట్టుగానే ఉంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఇదే విధంగా కర్రీ వండుకొని చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
గంట సింబల్ ప్రెస్ చేయండి.